ఆల్ఫోర్స్ విద్యా సంస్థ చేసే దోపిడిని అరికట్టాలని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ కరీంనగర్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థ విజ్ఞాన యాత్రల పేరు మీద ప్రతి విద్యార్థి దగ్గర 2100 రూపాయలు వసూలు చేస్తుందని, ఒక బస్సులో 60 మందికి పైగా విద్యార్థులను ఎక్కించి వారి దగ్గర నుండి 2100 అంటే ఒక బస్సుకు దాదాపు 1,30,000 రూపాయలు వసూలు చేస్తుందని, ఇలా ప్రతి సంవత్సరం వందలాది బస్సులను హైదరాబాద్ కు తీసుకెళ్తూ తూతూ మంత్రంగా విజ్ఞాన యాత్రలు జరిపి ప్రతి ట్రిప్పులో 50 లక్షల రూపాయలకు పైగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థ విద్యార్థుల తల్లిదండ్రుల నుండి ముక్కుపిండి వసూలు చేస్తుందని గుంజపడుగు హరిప్రసాద్ ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో బీసీ కుల సంఘాల నాయకులు శ్రీరాముల రమేష్, తులా భాస్కర్ రావు, గర్షకుర్తి విద్యాసాగర్, పొన్నం అనిల్ గౌడ్, రాయకంటి కిరణ్, జయంత్ తదితరులు ఉన్నారు.
కూడా ఆల్ ఫోర్స్ పిల్లల తల్లిదండ్రులే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య చెప్తాడు. అన్నా మంచిగా మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఇట్లా దుర్మార్గాలు జరుగుతున్నాయి ఆ విద్యా సంస్థలో, ఈ విధంగా దోసుకుంటారు, ఇది చెప్పండి, ఇది చెప్పండి. ఇది కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ పిక్నిక్ ప్రోగ్రామ్ కూడా ఒక పేరెంట్ ఇచ్చిందే. ఒక పేరెంట్ చెప్తేనే మీకు తెలియజేస్తాను. ఆ పేరెంట్ పోయి అడిగిండు, నేను డబ్బులు కట్టలేను అంటే, కట్టకపోతే మీ విద్యార్థిని తీసుకపోం, విద్యార్థిని తీసుకపోతే పాపం తల్లిదండ్రులు ఎవరైనా, మనకు కూడా పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని కనుక మనం ఇతర పిల్లల ముందు చులకన చేస్తే మనం తట్టుకోలేం, మన పిల్లల్ని ఎవరైనా తక్కువ చేసి చూస్తే. అగో అటువంటి సెంటిమెంట్ను క్యాచ్ చేసుకుంటాడు నరేందర్. అటువంటి సెంటిమెంట్ను క్యాచ్ చేసుకుని, పిల్లల సెంటిమెంట్ను క్యాచ్ చేసుకుని డబ్బులు సంపాదించి ఇలా రాజకీయాల్లోకి వస్తా అంటాడు. నువ్వు నిజంగా నీ 20-30 సంవత్సరాల్లో నిజంగా ప్రజాసేవ చేసుంటే రాజకీయాలకు వస్తే అందరూ కూడా స్వాగతించేవాళ్ళు, అందరూ కూడా నిన్ను స్వాగతించేవాళ్ళు. కానీ ప్రజల రక్తాన్ని చెమటను తాగి నువ్వు ఎలా నువ్వు రాజకీయాలకు వస్తా అంటే నేను ఎవరు కూడా సహించేటువంటి పరిస్థితుల్లో లేరు. మేము ఆర్టీ రవాణా శాఖ అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శనివారం నాడు వీళ్ళ బస్సులన్నీ కూడా హైదరాబాద్కు పోతా ఉన్నాయి. 50 బస్సులు దగ్గర దగ్గర. ఆ బస్సులో ఏ విధంగా హైదరాబాద్కు పోతున్నాయి, వాటి ఎన్నిటికి పర్మిట్ తీసుకున్నాడు, 50 బస్సులలో 5టికి తీసుకున్నాడా, 10టికి తీసుకున్నాడా, ఏదో తీసుకున్నామని చెప్పి మళ్ళా రేపు మీడియాకు చెప్పడానికి తీసుకొని 50 బస్సులు తీసుకుపోతుండా. దయచేసి రవాణా అధికారులు కూడా ఈ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల బస్సుల మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నరేందర్ రెడ్డి గారు, నువ్వు నిన్న ఒకరిద్దరితో మళ్ళీ మాట్లాడించినట్టున్నావు. నీ ఫైల్స్ రెడీ చేస్తున్నాం, ఆల్ ఫోర్స్ ఫైల్స్, నీ ఆల్ ఫోర్స్ ఫైల్స్ రెడీ చేస్తా ఉన్నాం. నీ విద్యా సంస్థలు వెనకనే పడతాం, తప్పకుండా నువ్వు చేసే ప్రజా దోపిడీని ఎండగడతాం. నీ ఫైల్స్ కూడా రెడీ చేసి ప్రజల ముందు పెడతాం. ప్రజల ముందు పెట్టి అప్పుడు చెప్తాం, ఈయన చేసిన దోపిడీ ఈ విధంగా ఉంది, మీరు ప్రజలు నిర్ణయించుకోండి అని చెప్పి తెలియజేస్తాం. Thank you. Media మిత్రులందరూ కూడా నమస్కారం.
ఆల్ ఫోర్స్ కాలేజ్ యొక్క దోపిడీ ఏ విధంగా ఉందంటే, ఈరోజు వాళ్ళు ఎల్లుండి శనివారం రోజుకు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. 2, 3, 4, 5, 6, 7th 7వ తరగతి విద్యార్థుల వరకు వారిని హైదరాబాద్కు ఎక్స్కర్షన్కు తీసుకుపోవాలని చెప్పి స్కూల్ తరఫున వాళ్ళొక ప్రోగ్రామ్ను ఫిక్స్ చేయడం జరిగింది. మేము వాళ్ళు తీసుకుపోవడానికి కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం, ఎందుకంటే పిల్లల్ని కూడా తిప్పాలి. కానీ దాని పేరు మీద వాళ్ళు చేసే దోపిడీ ఏ విధంగా ఉందంటే, ప్రతి విద్యార్థికి 2100, ప్రతి విద్యార్థికి 2100 కడితేనే వారిని శనివారం తీసుకుపోవడానికి. ఇగో ఈరోజు లాస్ట్ డేట్, ఇలా కట్టిన వాళ్ళని మాత్రమే ఎక్స్కర్షన్కు తీసుకుపోవడం జరుగుతుంది. 2100 కట్టాలని చెప్పి గత వారం రోజులుగా పిల్లల్ని ఇబ్బంది పెడుతుండు. వారం రోజుల నుండి పిల్లల్ని మానసికంగా మీరు కట్టండి డబ్బులు, మిమ్మల్ని హైదరాబాద్ తీసుకెళ్తాం, ఇగో మీ పక్కన ఈ పక్కన పిల్లగాడు కట్టిండు, ఇగో మీ ఆ పక్కన పిల్లగాడు కట్టిండు, ఇగో ఈయన కట్టిండు, ఇగో ఆయన కట్టిండు అని చెప్పి కట్టనోళ్లను మానసికంగా ఇబ్బంది పెడుతుంది ఆల్ ఫోర్స్ విద్యా సంస్థ. నువ్వు ఏ రోజుకు డెడ్ లైన్ పెట్టినావు, కడతారు, కట్టిన వాళ్ళని తీసుకపోకుండా పిల్లల ఆ పసితనాన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు కట్టిండ్రు వాళ్ళు కట్టిండ్రు, మీరు కట్టకపోతే మిమ్మల్ని తీసుకపోం, మీ తల్లిదండ్రుల దగ్గరికి పోయి డబ్బులు అడుక్కొని వచ్చి మాకు కడితేనే తీసుకుపోతామని చెప్పి డిమాండ్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇదే విషయం మీద పేరెంట్స్ నిన్న మొన్న 2 రోజులు గొడవ పెట్టిర్రు. అక్కడ గొడవ పెట్టి మేము మా పిల్లల్ని ఎందుకు ఇట్లా ఉసుగొలుపుతాండ్రు, మా ఇష్టం ఉంటే పంపుతాం లేకుంటే పంపమని చెప్పి అన్నప్పటికి కూడా పేరెంట్స్ మీదకే తిరగబడతారు ఈ ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలో స్టాఫ్. ఈరోజు 2100 నువ్వేం ఏసీ బస్సులలో తీసుకుపోతున్నావా? నీ ఆల్ ఫోర్స్ సంస్థ బస్సులనే తీసుకుపోయేది? అసలు ఈ బస్సులను హైదరాబాద్ దాకా తీసుకుపోవచ్చా? 20 కిలోమీటర్లు దాటద్దు నీ బస్సులు, 20 కిలోమీటర్లు దాటద్దు. నువ్వు ఎట్లా హైదరాబాద్ దాకా నీ బస్సులను తీసుకుపోతున్నావు? ఇదివరకు ఒక బ్యాచ్ని తీసుకుపోయినావు, మేము ఆర్టీఏ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆల్ ఫోర్ సంస్థ బస్సులు హైదరాబాద్ పోతే పర్మిట్ తీసుకొని పోతున్నాయా లేదా మీరు దయచేసి చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది పిల్లల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి వ్యవహారం. పిల్లల ప్రాణాలతో వారు చెలగాటమాడుతూ ఉన్నారు. ఈ బస్సులు 20 కిలోమీటర్ రేడియస్లో తిప్పాల్సిన బస్సులను హైదరాబాద్ దాకా ఏ విధంగా పర్మిట్ చేస్తూ ఉన్నారు, బస్సుల పర్మిట్ అని కూడా మీరు చెక్ చేయండి అని చెప్పి రవాణా శాఖను మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే చిన్న పసిపిల్లలు వాళ్ళని పట్టుకొని హైదరాబాద్ దాకా తీసుకెళ్ళి ఒక్కొక్క పిల్లని దగ్గర 2100 రూపాయలు వసూలు చేస్తే ఆ 100లో మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు ఆ పిల్లోడికి? మహా అయితే బస్ డీజిల్ ఛార్జ్ మీకు 5,000 రూపాయలు అయితే ఒక బస్సుకు 5,000 రూపాయలు. లంచ్ బ్రేక్ఫాస్ట్ కలిపి మహా అయితే 300 రూపాయలు దాటాయి, 300 రూపాయలు దాటాయి. మీరు ఎంత 2100 ఏ విధంగా వసూలు చేస్తారు ఆ పిల్లోడి దగ్గర? మీరు తీసుకుపోయి ఆ పర్యాటక క్షేత్రం దగ్గర వాళ్ళతో ప్యాకేజ్ మాట్లాడుకుంటారు. సపోజ్ వండర్లా పోతే వండర్లా ఒక ప్యాకేజ్ మాట్లాడుకుంటారు. 10-20 మంది మనం పోతేనే ప్యాకేజ్ ఇస్తాడు. అక్కడ 500 రూపాయలు 600 రూపాయలు టికెట్ ఉంటే మేము 20 మందిని పోతామంటే మనకు హాఫ్ రేట్లు ఇస్తాడు. 600 రూపాయల టికెట్ను 300కే ఇస్తాడు, 1000 రూపాయల టికెట్ను 500కే ఇస్తాడు. నువ్వు అదే ఇలా 1000 మంది విద్యార్థులను అక్కడ తీసుకుపోతున్నావు అంటే ప్యాకేజ్ మాట్లాడుకొని తీసుకుపోతా ఉన్నావు. ఈరోజు ఒక్క పిల్లగాడికి 2100 అంటే ఒక బస్సులో 60 మంది పిల్లలు పడతారు, 50 నుంచి 60 మంది. అంటే ఒక బస్సుకు 1,26,000 రూపాయలు, 1,26,000 రూపాయలు. నీ దగ్గర 50 బస్సులు పోతున్నాయి. నీ దగ్గర నుండి మొన్న ఒక బ్యాచ్ పోయింది 10 రోజుల కింద, మళ్ళీ ఒక బ్యాచ్ని సిద్ధం చేసినావు, 50 బస్సులు పోతున్నాయి. ఈ 50 బస్సులు అంటే ఒక బస్సుకు 1,26,000 రూపాయలు ఇంటూ 50 అంటే 63 లక్షల రూపాయలు ఈ పిల్లోళ్ళ దగ్గర రేపు వసూలు చేస్తాను. ఇక లాస్ట్ డేట్ రేపు శనివారం నాటికి నువ్వు 63 లక్షల రూపాయలు వసూలు చేస్తాను. ఏం నరేందర్ రెడ్డి, ఎన్నికల ఖర్చు అంతా కూడా పిల్లల దగ్గర వసూలు చేస్తున్నాను? నీ ఎన్నికల ఖర్చు అంతా పిల్లల దగ్గర వసూలు చేస్తున్నావా? ఇంకో కండిషన్ పెట్టిండు ఆయన, ఏమన్నాడు అంటే 2300 సరే పిల్లలు ఇబ్బంది పెడతారు, 2100 నేను కడతా అని చెప్పి ఒక పేరెంట్గా పోతే మీ టర్మ్ ఫీజు కడితేనే, మీ టర్మ్ ఫీజు ఎంత ఉందో అంత కడితేనే 2100 తీసుకుంటా అంటాడు. టర్మ్ ఫీజుకు ఫిబ్రవరి మార్చి దాకా టైం ఉంది. నువ్వు ఏ అధికారంతో ఇప్పుడు వసూలు చేస్తున్నావు టర్మ్ ఫీజు? ఏ అధికారంతో నువ్వు టర్మ్ ఫీజు ఇప్పుడు వసూలు చేస్తావు? కలెక్టర్ గారు ఒకసారి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల మీద దృష్టి పెట్టండి. విద్యా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ప్రజల డబ్బును దోసుకుంటాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ట్యుటోరియల్ నడుపుకునే నువ్వు ఇలా వేల కోట్ల అధిపతి అయినవు. ప్రజల రక్తాన్ని తాగి కాలే.
ప్రజల రక్తాన్ని దాగి ఈరోజు నువ్వు వేల కోట్ల అధిపతివై నేను ఎన్నికల్లోకి వస్తా, ప్రజాసేవ చేస్తా, ప్రజల డబ్బును దోచుకొని ప్రజాసేవ చేస్తావా?